హాయ్ అండి, welcome to R K sarees and dresses అండి. ఇవాళ వీడియోలో మీకు tops, dress materials two models తీసుకొచ్చామండి. చాలా చిన్న వీడియో. ఇవి ఎక్సెల్ size tops అండి. రెయన్ ఫ్యాబ్రిక్, నెక్ దగ్గర ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. మీకు క్యాట్లాగ్ చూపిస్తాను, క్యాట్లాగ్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఎక్సెల్ సైజ్ అండి. ఇది చాలా రీజనబుల్ కాస్ట్ పెడుతున్నాము. ఓకేనా? లైవ్ చూడండి, గమనించండి మీకు కాస్ట్ ఎంత చెప్తున్నాం అనేది. ఇవి సైడ్ కట్ వస్తుంది, నైరా కట్ వచ్చేసి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. ఓకేనా? ఈ Naira cut tops, rayon fabric, neck full embroidering work వచ్చిన ఈ tops క్యాట్లాగ్ ఇక్కడ పెడుతున్నాను చూడండి, కావాలంటే సూపర్ ఉంటుంది. ఇంత మంచి Naira cut rayon fabric tops only two double nine అండి. మిస్ కాకండి దయచేసి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా చిన్న వీడియో ఇది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? మిస్ కాకండి దయచేసి. చాలా రీజనబుల్ కాస్ట్ పెడుతున్నాము. ఓకేనా? వీటిలో కలర్స్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ కదా, లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది యాష్ కలర్, ఇది పింక్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సీ గ్రీను. చాలా బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా ఈ ఫోర్ ఫోర్ కలర్స్ కూడా. Only two double nine single అయితే థర్టీ షిప్పింగ్, ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పేకి గూగుల్ పేకి ఇదే నెంబరు. ఓకేనా? విత్ ఇన్ టూ డేస్లో మీకు కొరియర్ ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. ఓకేనా? నైరా కట్ tops అండి, రెయన్ ఫ్యాబ్రిక్. చూసారు కదా వర్క్ ఎంత బాగుందో, అసలుకి చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఓకేనా? టాపు, బాటము, దుపట్టా మూడు వస్తాయి. ప్యూర్ కాటను. దుపట్టా వచ్చేసి జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్కి డిజైన్ డిజిటల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ అండి, సూపర్ ఐటము. ఓకేనా? చూస్తున్నారు కదా క్యాట్లాగ్లో ఎలా ఉందో అలా ఉంటుంది. దీని లెంగ్త్ వచ్చేసి బాటమ్ వచ్చేసి టూ మీటర్స్ ఉంటుంది, టాప్ వచ్చేసి టూ థర్టీ కటింగ్ వస్తుందండి. దుపట్టా కూడా చాలా హెవీగా పెద్దదండి, చాలా పెద్దది, మిస్ కాకండి దయచేసి. దీని కాస్ట్ వచ్చేసి only three forty nine, thirty shipping. Any two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంత మంచి డ్రెస్ మెటీరియల్ ఎవ్వరు త్రీ ఫార్టీ నైన్కి ఎవ్వరు ఇవ్వరు కదా కాటన్ మెటీరియల్. అంత మంచి కల ప్రైస్ అండి, మిస్ కాకండి దయచేసి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏవైనా సరే టాప్ ఒకటి మెటీరియల్ ఒకటి తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రెండు tops తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రెండు టూ మెటీరియల్స్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ చూద్దామా? క్యాటలాగ్ చూసారు కదా, చాలా బాగుంటుంది. ఓకేనా? సూపర్ ఉంది కదా. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దామా? చాలా బాగుంటుందండి. ఇది ఒక కలర్ కదా. నెక్స్ట్ బ్లూ కలర్ అండి, తీసేస్తున్నా. ఇదిగోండి బ్లూ కలర్. దీనికి దుపట్టా, దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇదిగోండి. ఎంత బాగుందో చూడండి అసలుకి. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుంది కదా? చాలా బాగుంటుందండి. ఇలాగా ఈ ఈ కలర్ వస్తుంది. బాటమ్ వచ్చేసి దుపట్టా కూడా చూడండి, జార్జెట్ దుపట్టా. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. ఇవి లిమిటెడ్ అండి, అందుకని మీకు చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్ పెట్టేస్తున్నాము. ఓకేనా? సూపర్ కలర్స్ అండి, అన్నీ కూడా మెయిన్ కలర్స్. ఓకేనా? ఇదిగోండి దీని క్యాట్లాగ్ వచ్చేసి వైలెట్ షేడ్ వస్తుంది. బాటమ్ వచ్చేసి only three forty nine, thirty shipping అండి. Any two materials free shipping ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. అర్థమవుతుందా మీకు? ఓకేనా? ఇదిగోండి చాలా బాగుంటాయండి. కాటన్ మెటీరియల్స్ ఇష్టపడే వాళ్ళు కాటన్ tops డ్రెస్సులు మిస్ కాకండి దయచేసి. ఓన్లీ త్రీ ఫార్టీ నైనే, థర్టీ షిప్పింగే. ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? దీనికి స్పెషాలిటీ ఏంటనేది చూపిస్తా ఇప్పుడు మీకు. దీనికి ఇలా వీవింగ్ వస్తుందండి డిజైను, చూస్తున్నారు కదా. ఇదిగోండి బాగుంది కదా. ఈ డిజైన్ అనేది అలా వీవింగ్ వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది. మీకు దగ్గరగా అర్థమవుతుందో లేదో. సూపర్ డిజైను, కలర్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి అసలుకి. ఒక్క కలర్కి మించి ఇంకొక కలర్ ఉంది. నెక్స్ట్ అండ్ లాస్ట్ కలర్ ఇదిగోండి. దీనికి ఎల్లో కలర్ ప్యాంటు, ఇది దుపట్టా. దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇదిగోండి.
ఇలా వస్తుంది. అర్థమవుతుందా? చాలా మంచి ఐటమ్స్ పెట్టామండి. చాలా reasonable cost, only three forty nine, thirty shipping. Any two అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. చిన్న వీడియోస్తో వస్తున్నామండి, ఓకేనా? మీకు ఏవి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ టూ డేస్లో మీకు కొరియర్ ఉంటుందండి. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా విలేజెస్కి పోస్టల్ కొరియర్ కూడా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి కూడా షేర్ చేయండి.